ఏలూరులో ఆర్ఆర్పేట నందు గల శ్రీ శర్వాణి విద్యా ప్రాంగణంలో సంక్రాంతి సంబరాలు అంబరాన్ని తాకేటట్టు వైభవంగా జరిగాయని పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు శ్రీమతి సత్యశారద తెలిపారు. ప్రపంచంలో విజ్ఞాన శాస్త్రం అభివృద్ధి చెందకముందే భారతదేశంలో విజ్ఞాన శాస్త్రంతో కూడిన సంస్కృతి సాంప్రదాయాలు పుట్టాయని, వాటిని భావితరాలకు విద్యతో పాటు వాటిని అందించాలనే ఉద్దేశమే తమ శర్వాణి పాఠశాలలో ఈ సంక్రాంతి సంబరాల వేడుకలని తెలిపారు. ఈ పండగ ప్రత్యేకతలు రైతన్న హృదయాల్లో ఆనందం, ఆకాశంలో గాలిపటాలు, కొత్త అల్లుళ్ల సందడి, వాకిట్లో ముగ్గులు, హరివిల్లులు, పిండి వంటలు, కొత్త బట్టల సంతోషాలు, మరెన్నో ఆనందాల కలయిక సంక్రాంతి అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ముందుగా పూజా కార్యక్రమాలు నిర్వహించి పొంగలి వండి నైవేద్యం సమర్పించారు. అనంతరం భోగిమంటలు, గొబ్బెమ్మల చుట్టూ ఆడపిల్లల నృత్యాలు, చిన్నారులకు భోగిపళ్ళు, బొమ్మల కొలువు, హరిదాసు సంకీర్తనలు, గోదాదేవి వేషధారణలు, డూడు బసవన్నలతో పాఠశాల ఆవరణ సందడిగా గ్రామీణ వాతావరణాన్ని తలపించేలా ఉంది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో అలరించాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్ మోహన్ రాజుతో పాటు ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు, విద్యార్థులు మరియు తల్లిదండ్రులు పాల్గొన్నారు.
రంగుల ముగ్గు, భోగి మంటలు, కొత్త పంటలు
మా భోగిపళ్ళు కానిచ్చండి.
శ్రీ సర్వాణి అక్కడ మన శ్రీసర్వాణి చక్కని పార్వతీగా తీర్చిదిద్దారండి చిన్నారులంతా కూడాను. కూడా మన పూర్వకంగా వారికి మన శ్రేయోభిలాషులకు స్నేహితంగా ఈ భోగికి మన ఇంటి పైన నరఘోష గాని దుష్టదోషం గాని
ఓకే ఓకే చేయండి మేడం.
గ్రహించే బంధువుల వంటలు అందంగా
ముస్తాబైనటువంటి గుమ్మాలు.
భగభగమండే భోగి మండరాలు. మెరిసిపోతోంది వాకిట్లో రంగవల్లులతో.
ముందుగా అందరికీ సంక్రాంతి పర్వదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నామండి. మన హైందవ సనాతన సాంప్రదాయంలో అన్ని ముఖ్యమైన పండుగల్లో అతిపెద్ద పండుగ ఈ సంక్రాంతి పండుగ. ఇది 3 రోజుల పండుగ అండి. భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ అని 4 రోజులు చేస్తారు. భోగి పర్వదినం యొక్క విశిష్టత ఏమిటయా అంటే భోగి భోగభాగ్యముల యొక్క ప్రతీక. ఆ రోజు చక్కగా తెల్లవారుజామున లేవటం, చలిమంటలు వేసుకోవడం అంటే మనలో ఉండేటువంటి అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానం వైపు పయనించేదానిగా భోగి మంటలు వేసి చక్కగా అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుతారు. సర్వ దేవతల్ని కొలిచిన వాళ్ళు అవుతాం కాబట్టి పాడి పంటలు సమృద్ధిగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈ మూడో రోజున కనుమ పర్వదినాన్ని అందరూ చక్కగా జరుపుకుంటారు. తెలుగు లోగిళ్లలో కొత్త అల్లుళ్లతోటి, రకరకాల వంటకాలతోటి, చక్కగా దేదీప్యమైన కాంతులతోటి ఆనందోత్సాహాల నడుమ చక్కగా జరుపుకునేటువంటి పండుగ ఈ సంక్రాంతి పర్వదినం. ఈ సందర్భంగా మీ అందరూ కూడా చక్కగా జరుపుకోవాలి. మీ అందరి జీవితాల్లో ఆనందాలు నింపాలనేటువంటి ఆకాంక్షతో మీ అందరికీ మరొక్కసారి సంక్రాంతి పర్వదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
మా విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు అందరికీ శ్రీ శర్వాణి విద్యా సంస్థ తరపున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మనం ప్రగతి పథంలోకి ఎంతగా ప్రయాణించినా మన భారత పౌరులైన మన విద్యార్థులకి మన యొక్క విశిష్టత, మన పురాణాల గురించి, మన పండుగల యొక్క గొప్పతనాన్ని గురించి వాళ్ళకి తెలియచేయాలనే ఉద్దేశంతో మా పాఠశాలలోని అన్ని పండుగల్ని చేస్తాము. అలాగే జంగమ దేవుళ్ళు వీళ్ళందరికీ కూడా బియ్యం ఇచ్చి మన పూర్వీకుల్ని, పెద్దల్ని అందరినీ తలుచుకొని వాళ్ళకి బట్టలు పెట్టి మన యొక్క సంస్కృతి సాంప్రదాయాల యొక్క విశిష్టతని మా విద్యార్థులకి తెలియచేయడమే ఈ పండుగ యొక్క విశిష్టత. అందుకని మేము మా పాఠశాలలోని మా విద్యార్థులందరికీ కూడా ఈ పండుగ యొక్క గొప్పతనాన్ని తెలియచేస్తూ మా స్నేహితులకి, శ్రేయోభిలాషులకి, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకి అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. నమస్తే.